తమను నమ్మించి మభ్యపెట్టి తమకు తీరని అన్యాయం చేసిన చిట్టూరి ప్రవీణ్ చౌదరిపై తక్షణం చర్యలు తీసుకోవాలని పేపర్ మిల్లు పరంపర కార్మికులు డిమాండ్ చేశారు. ఈ మేరకు మంగళవారం మిల్లు గేటు ఎదురుగా నూట పది మంది కార్మికులు ధర్నా చేశారు. ఈ సందర్భంగా కళ్యాణ్ అనే కార్మికుడు మాట్లాడుతూ తమ సమస్యలపై చేస్తున్న పోరాటానికి స్పందించి రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు ఎప్పటికప్పుడు తమ సమస్యల పరిష్కారానికి కృషి చేశారని అన్నారు. ఇందుకు వారికి ధన్యవాదాలు తెలిపారు. అయితే తమకు అన్యాయం చేసిన ప్రవీణ్ చౌదరిపై ఆరు నెలల క్రితం ఫిర్యాదు చేశామని, దీనిపై తక్షణం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఉద్యోగాలు ఇప్పించడానికి తమ దగ్గర లక్షలకు లక్షలు తీసుకుని అన్యాయం చేసిన ప్రవీణ్ చౌదరి విలాసవంతమైన జీవితం గడుపుతున్నారని ఆరోపించారు. అతడికి మాజీ ఎంపీ భరత్ కొమ్ము కాయడం దారుణమని, ఏనాడు తమ సమస్యలపై భరత్ స్పందించిన దాఖలాలు లేవన్నారు. భరత్ మనిషేనని ప్రవీణ్ చౌదరి బాహటంగానే చెప్పుకొని తిరుగుతున్నారని, పైగా ఇప్పటికీ ఆయన వైసీపీలోనే కొనసాగుతున్నారని అన్నారు. ఇప్పటికైనా ప్రవీణ్ చౌదరిపై ఇచ్చిన ఫిర్యాదుపై పోలీసులు విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని కోరారు.
జరగాలి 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 జరగాలి. ప్రవీణ్ వెంటనే, ప్రవీణ్ వెంటనే, ప్రవీణ్ వెంటనే, ప్రవీణ్ వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want, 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 we want. జరగాలి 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 జరగాలి. ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want. దోషులు వెంటనే అరెస్ట్ చేయాలి. దోషులు వెంటనే, దోషులు వెంటనే, దోషులు వెంటనే, దోషులు వెంటనే. We want, we want, we want, we want, we want. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want, we want, we want, we want, we want.
Media మిత్రులకి, నా తోటి కార్మికులకి అందరికీ నమస్కారాలండి. గత కొంతకాలం నుంచి పేపర్ మిల్లో జరుగుతున్న సమస్యలపై పోరాటం జరిగింది. మాకు ఎమ్మెల్యే గారి తరఫున చాలా వరకు న్యాయం జరిగింది. అయితే మేము గతంలో ప్రవీణ్ చౌదరి మీద కంప్లైంట్ ఇచ్చాము. మేము కంప్లైంట్ ఇచ్చిన దాని మీద ఇప్పుడు వచ్చి ఎటువంటి చర్య తీసుకోలేదు. అతని కొమ్ము కాస్తున్న మాజీ ఎంపీ భరత్ గారి పైన మేము ఒక్కసారి ఒక మాట అడగదలుచుకున్నాము. సార్, మేము స్ట్రైట్ ఫార్వర్డ్ ఒకే క్వశ్చన్ అడుగుతున్నాం సార్ మిమ్మల్ని. పేపర్ మిల్లో మాకు ఉద్యోగాలు ఇప్పించిన ప్రవీణ్ చౌదరి మీ మనిషి అని చెప్పుకుని తిరుగుతున్నాడు. ఇప్పటికీ కూడా మీ పార్టీలోనే ఉన్నాడు.
మాకు జరిగిన అన్యాయానికి మీరు ఎప్పుడైనా సరే మీడియా ద్వారా కానీ పత్రిక ద్వారా కానీ ఒక్కసారైనా మీరు మా సమస్యపై స్పందించారా? ఒక్కసారైనా సరే స్పందించారా? ఉద్యోగాలు ఇప్పించిన ప్రవీణ్ చౌదరి మా మనిషి దగ్గర ఒక ఐదు లక్షలని, రెండు లక్షలని, పది లక్షలని అలా అమౌంట్ తీసుకున్నారు. ఇప్పుడు మేము అతని మీద మేము కేసు పెట్టాము. కేసు పెట్టి దగ్గర దగ్గర ఒక ఆరు నెలల పైన అవుతుంది. ఇప్పుడు వచ్చి ఎటువంటి పోలీసు వాళ్ళు కానీ ఎవరు కానీ చర్య తీసుకోలేదు. మేము ఈరోజు మా ధర్నా కోసం, అదే మా ఒక మాకు జరిగిన అన్యాయం దానికోసం మేము ఈ ధర్నాను చేయడం జరుగుతుంది. వాసు గారు మమ్మల్ని చాలా వరకు కాపాడి మాకు రావాల్సినవన్నీ మేనేజ్మెంట్తో ఫైట్ చేసి పరోక్షంగా కానీ ప్రతిపక్షంగా కానీ వాసు గారు ఊర్లో లేకపోయినా అప్పారావు గారిని కూడా ఉండమని చెప్పి మమ్మల్ని వాళ్ళ నాన్నగారిని పెద్ద ఆయన వయసులో పెద్ద ఆయన అయినా సరే ఎండనగా వాననగా మాతో పాటు సమానంగా ఇక్కడ ఉండి మా సమస్యల మీద మేనేజ్మెంట్తో పోరాడి మాకు రావాల్సినవన్నీ కూడా ఇప్పించిన అప్పారావు గారికి అలాగే ఆదిరెడ్డి వాసు గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. తక్షణమే ప్రవీణ్ చౌదరి మీద వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీడియా ద్వారా మీడియా ద్వారాగా అందరినీ కూడా కోరడం జరుగుతుంది. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
నా పేరు కళ్యాణ్ అండి.
కూడా ధన్యవాదాలు. ఈ రోజున మేము రోడ్డు మీద పడి ఇలాగ పడిగాపు కాస్తున్నాము. ఎందుకంటే ఇదంతా దానికి కారణం మమ్మల్ని మోసం చేసి ఎక్కడో మారుమూలు దాక్కుని ప్రవీణ్ చౌదరి ఈ రోజున లగ్జరీగా ఎంజాయ్ చేస్తున్నాడు. వాళ్ళకి వెనకతల భర్త గారు కూడా సపోర్ట్ చేసి ఆయనకి అండగా ఉండి ఏమి కాకుండా ఆయన దాచిపెట్టి మమ్మల్ని ఈ రోజున నూట పది మందిని రోడ్డు మీద పడేశారు. మాకు ఎటువంటి న్యాయం కూడా చేయలేదు. ప్రతిసారి రావడం జరిగింది, వెళ్ళడం జరిగింది. ఇప్పుడు కూడా ఒక్క రోజు కూడా మాకు ఎటువంటి న్యాయం చేయలేదు. మాకు అన్ని ఇప్పుడు కూడా అగ్రిమెంట్ చేసినా మాకు ఏ రూపాయి కలిగినా సరే దానికి అంతటికీ కూడా వాసు గారు అలాగే అలా పెద్ద ఆయన నాన్నగారు కూడా చేశారు. ఇప్పటికైనా మమ్మల్ని అందరినీ ఒక్కసారి ఈ ఎండలో ఇంతమంది ఒక పిల్లలందరూ చూసన్నా మీరు దయించి ప్రవీణ్ చౌదరి గారు అరెస్ట్ చేసి మాకందరు న్యాయం చేసే వరకు మీ యొక్క నుంచి కదలమని, మేము చావుకని వెనకాడమని ఇప్పుడు కూడా ప్రతి ప్రతి ఒక్కరికి కాలు పట్టుకుని చెప్తున్నామండి. ఇది ఒక్క మాకు సాయం చేయగలరు దయచేసి.
ఈ యొక్క ఈ యొక్క సమస్యని తేలేంత వరకు కూడా మేము ఈ దీక్ష అన్నది కానీ ఈ నిరాశ అన్నది కానీ మేము ఆపమండి. ఎందుకంటే జరిగిన అన్యాయం వేలల్లో వందల్లో అంటే మేము కూడా ఫోన్లే ఏదో తిన్నాడు అని చెప్పి లక్షల్లో అండి. అమ్మ నగలు, పిల్లల నగలు తాకట్లు పెట్టి రోడ్డు మీద తినడానికి తిండి లేక గతి లేక రోడ్డు మీద చూడండి ఒకసారి మీరు అది చూస్తే తెలుస్తుంది సార్ అందరికీ కూడా. ఎలా అంటే కడుపు మండిపోతుంది సార్, ఏమీ చేయలేని పరిస్థితి మాది. దయచేసి మీరు ప్రవీణ్ చౌదరి గారిని అరెస్ట్ చేసి మాకు రావాల్సిన జరగాల్సిన న్యాయం చెయ్యాలని చెప్పి మీడియా ద్వారాగా పోలీసు వారిని మరీ మరీ కోరుతున్నాం. మమ్మల్ని కాపాడండి సార్ మీరు. ఇంతకన్నా మేము ఏమీ చెప్పలేము సార్. Thank you.